హాయ్ పిల్లలు, ఏం చేస్తున్నారు మీరు?
మేము బొమ్మలు దించుతున్నాం.
ఏం బొమ్మలు? సూర్యుడు.
గణపతి
సూర్యుడు ఏం చేస్తాడు?
పైన ఉంటాడు.
పైనుండి ఏమి ఇస్తాడు మనకు?
మన పండ్లు అన్ని.
సూర్యుడు పండ్లు ఇస్తాడా? ఏమి ఇస్తాడు?
ఏంటంటే
సూర్యుడు ఏమిస్తాడు మనకు?
ఏమో ఇస్తాడు, ఏమో ఇస్తాడు.
ఇప్పుడు బయట ఎట్లుంది? ఎండ ఉంది కదా, మరి ఈ ఎండ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? పైనకెళ్ళి ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు ఇస్తున్నారు మనకు? సూర్యుడు కదా, సూర్యుడు ఇస్తుండు కదా. మరి చంద్రుడు ఎట్లుంటాడు?
చంద్రుడు అన్నిస్తాడు, అన్నిస్తాడు.
చంద్రుడు ఎట్లుంటాడు? ఇప్పుడు సూర్యుడు ఎట్లున్నాడు? మీరు దించిన బొమ్మలా ఎట్లున్నాడు శ్రీవల్లి? ఎట్లున్నాడు? రౌండ్గా ఉన్నాడు కదా. మరి చంద్రుడు ఎట్లుంటాడు?
చంద్రుడు
చంద్రుడు కూడా
ఇగో ఇలా ఉంటాడు.
రౌండ్గా ఉంటాడు కదా. మరి చంద్రుడి నుంచి ఏమొస్తుంది మనకు?
చంద్రుడు
చంద్రుడి నుంచి ఏమొస్తుంది మనకు? తుడుపాకు శ్రీవల్లి, అయ్యు అయ్యు. అదేంది? చంద్రుడు. సూర్యుడు వేసినావు, చంద్రుడు వేస్తున్నావు కదా. మరి చంద్రుడి నుంచి ఏమొస్తుంది మనకు? అంగితం తుడవద్దు, గలీజ్ అవుతుంది అంగి. ఏమొస్తుంది చంద్రుడి నుంచి? ఏమొస్తుంది? చల్లగా గాలినిస్తాడు చంద్రుడు కదా. చెట్ల నుంచి గాలి వస్తుంది, చంద్రుడి నుంచి చల్లగా వస్తుంది. మళ్ళా మనకు మేఘాల నుంచి ఏమొస్తుంది? ఏమొస్తుంది?
ఇగో ఈమె దిబ్బ పిట్ట ఎట్లా చేసిందో ఒకటి చెప్పండి.
వాన వస్తుంది కదా.